అన్న, ఈ 5 సంవత్సరాల పాలన ఎలా ఉంది? మీకు ఏ విషయాల్లో లబ్ధి పొందారు? మిగతా వాళ్ళ విషయంలో కూడా ఒక మాట చెప్పండి మీ తరపు.
సో ఇంతవరకు నాకు తెలిసినంత వరకు, నాకు ఇప్పుడు 20 సంవత్సరాలు, నా జీవిత కాలంలో నా 25 సంవత్సరాల్లో నేను ఎప్పుడు చూడనటువంటి గవర్నెన్స్ ఇప్పుడు చూస్తున్నాం. ఎందువల్ల అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు ఎవరు కూడా ఒక పథకం కావచ్చు, ఏ స్కీమ్ అయినా సరే, అది అమ్మ ఒడన్నా కానీ, లేకుంటే ఆసరా కావచ్చు, లేకుంటే విద్యా దీవెన కావచ్చు, అండ్ ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఏదైనా సరే chandrababu naidu లాగా కాలేజీకి వేసాము అని చెప్పి అది ఇదని కాకుండా డైరెక్ట్ గా తల్లి అకౌంట్ చూపిస్తున్నాడు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, డైరెక్ట్ గా పేరెంట్స్ చేతిలో పెడుతున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం, మనము మెయిన్ గా పేరెంట్స్ చేతిలో పెట్టడము, దాని తర్వాత దాన్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంకా పెన్షన్ దీనికి వచ్చినట్లయితే డైరెక్ట్ గా పొద్దుగాల పొద్దుగాల వచ్చి వాలంటీర్లు ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు. వీళ్ళు వాలంటీర్ల మీద కూడా పడి ఏడ్చిన రోజులు ఉన్నాయి, అవునా? సో ఇక్కడ మళ్ళీ వాళ్ళే తగ్గి కూడా నేను అసలు ఓకే మేము అలా చెప్పలేదు, మేము ఇలా చెప్పామని చెప్పి కూడా, సో ఇలాగ మాటలు జారడం ఎందుకు, మళ్ళీ వచ్చి దాంట్లో తగ్గి మాట్లాడడం ఎందుకు, లేదు మేము అలా చెప్పలేదు అనడం ఎందుకు? సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆల్రెడీ గవర్నెన్స్ మొత్తం చూస్తున్నారు. ఇప్పుడు అందరూ 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డిది 5 సంవత్సరాలు కాదు, యాక్చువల్ గా అందులో 2 years మనం కంప్లీట్ గా కోవిడ్ మీదే పోయింది. సో మనము 2 years lose చేసుకున్నా సరే మిగిలిన 3 years లో ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ మనం చేసి చూపించాం, అవునా? ఇప్పుడు రాజధాని రాజధాని అంటున్నారన్న. సో రాజధాని దీనికి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం రాజధాని లేదని చెప్పేసి స్కూల్స్ కావచ్చు, 17 మెడికల్ కాలేజీలు అన్న. మనకి స్వాతంత్రం వచ్చి ఈ పొదిరికి 75 సంవత్సరాలు అవుతుంది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంటే ఈ 75 సంవత్సరాల్లో మన దగ్గర ఉన్నటువంటి, మన ఏపీలో ఉన్నటువంటి కాలేజెస్ 11 మెడికల్ కాలేజెస్, కొత్తగా 17 మెడికల్ కాలేజీలు పడ్డాయి. అది కాకుండా రాజధాని లేదని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం ఆపలేదు కదా. ఇప్పుడు ఎప్పుడు లేకుండా, ఇప్పుడు నేనే జస్ట్ ఎగ్జాంపుల్, నేనే ఇంగ్లీష్ మీడియం అనేది లేదని చెప్పేసి ఒకనొక టైంలో నేను ఇంట్లో నుంచి మా పక్క అంటే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది. ఎందువల్ల? Only because of English medium. Private స్కూల్లో చదవాలి కాబట్టి. ప్రైవేట్ స్కూల్స్ లో చదవాలంటే మా దగ్గరలో ప్రైవేట్ స్కూల్లో చదివినా అంత ఉపయోగం లేదని పుత్తూరు దగ్గరికి వెళ్ళి చదివాను. నేను బేసికలీ తిరుపతి నుంచి వచ్చాను అనమాట. సో మాది మా అత్త వాళ్ళ ఇల్లు పుత్తూరు. సో అక్కడికి వెళ్ళి చదివాము, తిరుపతి నాగలాపురం మండలం. సో పుత్తూరుకి వెళ్ళి చదివాము. ఎందువల్ల? ఇంగ్లీష్ మీడియం లేదు కాబట్టి మా విలేజ్ లో అంతగా. అదే ఇప్పుడు ఏం చేశారు జగన్ అన్న, డైరెక్ట్ గా గవర్నమెంట్ స్కూల్స్ లోనే ఇచ్చారు English medium. So government schools లో ఇంగ్లీష్ మీడియం డైరెక్ట్ గా ఇవ్వడం వల్ల ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అంటే మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారు. సో ఇంకొకటి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ప్రపంచ మన దేశ చరిత్రలోనే లేదు ఏంటి ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ ఫుల్ అయిపోయి అడ్మిషన్స్ లేవు అని చెప్పి. కానీ అది మనం రీసెంట్ గా చూసాం, అది కూడా చూసాం. ఏంటిది? గవర్నమెంట్ స్కూల్స్ లో నో అడ్మిషన్స్ బోర్డు చూసాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం దీని మీదే ఆల్రెడీ వీళ్ళు కూడా స్టేలు అవి ఇవి తీసుకొచ్చి అండ్ ప్రచారాలు కూడా చేశారు. chandrababu naidu అదే కుప్పంలో కావచ్చు, ఇంకొక చోట కూడా కావచ్చు, వెళ్ళి మాట్లాడారు పేరెంట్స్ వెళ్ళి, ఏమని, నేను ఈ విధంగా ఇంగ్లీష్ మీడియం ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడారు. సో ఇంకొకటి ఏంటంటే ఇట్లా చాలా చాలా ఉన్నాయన్న, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పటికీ
ఇన్ని అభివృద్ధులు చేసినప్పుడు కూడా ప్రతిపక్షం ఏమంటుందంటే తప్పు కాదు, సోమరిపోతులు చేస్తున్నారు, అది డెవలప్మెంట్ లేదు.
అన్న సోమరిపోతులు చేయట్లేదు అన్న. ఇంకొకటి మెయిన్ విషయం మనం గమనించాల్సింది ఏంటంటే 35 సంవత్సరాలు కుప్పంలో chandrababu naidu ఎమ్మెల్యే అన్న. 35 సంవత్సరాల్లో chandrababu naidu చెయ్యనిది జగన్ అన్న వచ్చి 3 సంవత్సరాలు చేసి చూపించాడు. ఈ రోజు chandrababu naidu డైరెక్ట్ గా కుప్పంకి వెళ్ళి నేనున్నాను అని చెప్పలేకపోతున్నాడు. ఎందువల్ల? The reason ఏంటంటే chandrababu naidu ఎప్పుడు చేయండి జగన్ అన్న 3 సంవత్సరాలు చేసి చూపించాడు. మెయిన్ థింగ్ అందులో కూడా ఆర్డీఓ వాళ్ళు ఎప్పటి నుంచో అడుక్కుంటున్నారు, దాన్ని ఆర్డీఓ తీసుకొచ్చింది ఎవరు, ఆర్డీఓ చేసింది ఎవరు, మన జగన్ గవర్నమెంట్. అండ్ మున్సిపాలిటీ చేశాడు. అండ్ కృష్ణమ్మ జలాలు, కృష్ణా జలాల కోసం వాళ్ళు గత దశాబ్దాల నుంచి పోరాడుతున్నారు కుప్పం వాళ్ళు. కానీ జగన్ అన్న ఇచ్చిన మాట ఇచ్చిన 2 సంవత్సరాల్లో దాన్ని నెరవేర్చుకున్నాడు. ఇది సంక్రాంతి రోజు చూసాం కదా మనం, ఎంత అసలు వాళ్ళు అది నిజమైన పండుగ వాళ్ళకి, కుప్పం వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటంటే రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, అండ్ గ్రామ సచివాలయాలు కావచ్చు, అండ్ విలేజ్ క్లినిక్స్ కావచ్చు, అండ్ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి అట్లా చెప్పుకునేది. ఓకేనా
అన్న? ఇప్పుడు అలయన్స్ మీద ఏమన్నా చెప్పండి. pawan kalyan జనసేన పార్టీ కలపడం, బీజేపీ పార్టీ కలపడం.
అన్న? నేను అంటే లైక్ ఒక ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ నడుస్తుంది రైతు రుణమాఫీ సంబంధించి. ఒకవేళ రైతు రుణమాఫీ గురించి కనుక ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పారంటే నాకు తెలిసి chandrababu naidu నామినేషన్ కూడా వేయడేమో. ఎందుకు అలా చెప్తున్నానంటే రైతు రుణమాఫీకి సంబంధించి నేను మొత్తం పూర్తి రుణమాఫీ చేస్తానని చెప్పి 2014లో చెప్పాడు. మళ్ళీ అదే 2014 తర్వాత ఒక పీఠం ఎక్కిన తర్వాత, సీఎం కుర్చీ ఎక్కిన తర్వాత నేను ఎంత చెప్పాను, ఏ లేదు నేను చెప్పింది 60,000 80,000 అని చెప్పేశాడు. సో అదొకటి. ఇంకా అట్లా చాలా ఉన్నాయన్న. ఆయన నమ్మే ప్రసక్తి అసలు జనాల్లో ఎక్కడ కూడా లేదు. ఎందుకు యా
అయితే వచ్చే 2024 ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం మరి రాబోతుంది?
100% జగన్ అనే వస్తాడన్న, అర్థమవుతుందా? ఎందుకంటే జనసేనలో ఎవరన్నా ఎమ్మెల్యే ఎవరన్నా ఒక క్యాండిడేట్ చూపించి ఎమ్మెల్యే నాకు ఒక క్యాండిడేట్ కూడా ఎమ్మెల్యే లేడు, అర్థమవుతుందా? అలాంటి ఎమ్మెల్యే లేని క్యాండిడేట్స్ కూడా వీళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారంటే ఇలాంటి వీళ్ళే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు అండ్ బీజేపీ కావచ్చు.
అన్న, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్న సిద్ధం సభకు మా పులివెందుల నియోజకవర్గం నుంచి 40,000 మంది దాకా తరలి వచ్చారు. ఇక్కడ గత ప్రభుత్వంలో టీడీపీ సరిగ్గా లేదు పాలన చెప్పాలంటే. అది కాక వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు కానీ ఒకటి కూడా నెరవేర్చడం జరగలేదు. అలాగే ఇప్పుడు 2019లో మేనిఫెస్టోలో జగనన్న చెప్పిన పథకాలకు 99% మొత్తం పూర్తి చేశాడు, చెప్పనివి కూడా చేసి చూపించాడు. అలాగే 2024 మేనిఫెస్టో ఈరోజు చెప్పడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఈ మేనిఫెస్టోలో కూడా పథకం అలానే ఉంటుంది కానీ పథకం పేరు మార్చి కాపీ కొట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ చూస్తారు కూడా. అలాగే సిద్ధం అంటే సంసిద్ధం అని ఇలా మన పార్టీని చూసి వాళ్ళ పార్టీ వాళ్ళు కాపీ కొట్టడం చాలా రోజులుగా జరిగేదే. అలాగే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో 2024లో జగనన్నని భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు.
మా పులివెందుల ప్రజలు కూడా. అది కాక పులివెందులకు వచ్చి why not Pulivendula అన్నాడు చంద్రబాబు. మేమంటున్నాం why not Kuppam. మా పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి ఒక వార్డు కూడా గెలవలేకపోయింది. అలాగే కుప్పంలో చంద్రబాబు ఉన్న ఇల్లు ఆ వార్డులో కూడా ఒక వార్డు గెలిపించలేకపోయాడు చంద్రబాబు. వాళ్ళు మా పులివెందుల గురించి మాట్లాడేటోళ్ళ pawan kalyan గానీ చంద్రబాబు గానీ మా జగనన్న గురించి
కూటమి గురించి వస్తున్నారు కదమ్మా, ఇప్పుడు కూటమి గురించి చెప్పండి. జనసేన టీడీపీ కలిసి వస్తున్నాయి కదా కూటమి.
వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చా కానీ జగనన్న సింగిల్ గానే వస్తాడు. వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు ఏ జెండా పోయాలో కూడా వాళ్ళకి తెలియదు. అది కాక వాళ్ళు పొత్తులు కలుపుకుంటారు, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు, వాళ్ళ వాళ్ళకి పడటం లేదు. అలాంటిది జగనన్న గురించి మాట్లాడడం వాళ్ళకి హక్కు లేదు. మా కార్యకర్తలకు ఒకటే జెండా ఎజెండా, అది వైఎస్ఆర్సీపీ జెండా. మా జగనన్నకు పొత్తులతో రావడం అవసరం లేదు. అది కాక ఇప్పుడు 2024లో వాళ్ళు పొత్తులతో వస్తున్నారు. మా జగనన్న సింగిల్ గా గెలిచి ఆయన సత్తా ఏందో చూపిస్తాడు. మా పులివెందుల ప్రజలు కూడా జగనన్నని భారీ మేరకు గెలిపించుకుంటామని చెప్తారు.
Please subscribe dot news.